కామెంట్ చేయండి ఫ్రెండ్స్. గుడ్ ఈవినింగ్ అందరికీ. Happy Monday to all. వెన్నెలవే వెన్నెలవే నీ వేస్తుంటే. హాయ్ హాయ్ అండి, good evening, welcome to our channel. One member అయితే లైవ్లో ఉన్నారు. హాయ్ అండి, hi, thank you so much like ఇచ్చినందుకు. Good evening, welcome to our channel. Nandini hi అక్క, బాగున్నావా అక్క అంటుంది. హాయ్ హాయ్ మా, good evening, welcome to our channel. చాలా రోజుల తర్వాతకి వచ్చేసావు లైవ్కి. ఎలా ఉన్నావు? బాగున్నావా? ఆరోగ్యం ఎలా ఉంది? బాగుందా? టీ తాగేసావా? స్నాక్స్ తినేసావా? మధ్యాహ్నం ఏం కర్రీ? ఏమైంది, ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళిపోయావు? నందిని ఉన్నవారా లైవ్లో? హాయ్ హాయ్ అండి, లైవ్లో అయితే 2 మెంబర్స్ ఉన్నారు. హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, లైక్స్ ఇవ్వండి. గుడ్ ఈవినింగ్. ఉన్నవారా లైవ్లో నందిని? ఏంటి అక్క ఫేస్ లైవ్ పెట్టలేదా? ఫేస్ లైవే, కాకపోతే క్యాబేజీ కటింగ్లో ఉన్నా. ఇంకో క్యాబేజీ కట్ చేస్తా ఉన్నా, ఇంకెందుకులే అని ఫేస్ పెట్టలేదు.
టీ తాగేసావారా? మధ్యాహ్నం ఏం కర్రీ? ఎక్కడున్నావు? సత్రంలోనే ఉన్నావా? కామెంట్ చదవడానికి ఇబ్బంది. మామిడికాయ పచ్చడి, గోంగూర పప్పు అక్క. అవునా, సూపర్, మంచి కాంబినేషన్, చాలా బాగుంటుంది మామిడికాయ పప్పు. మామిడికాయ పచ్చడి అయితే బాగుంటుంది, కానీ ఎప్పుడో ఒకసారి తింటే ఏం కాదులే, కానీ వేడి కదా మామిడికాయ పచ్చడి అంటే. హాయ్ హాయ్ అండి, 2 మెంబర్స్ లైవ్లో ఉన్నారు, హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్. మధ్యాహ్నం ఏం కర్రీ తిన్నారు? ఎలా ఉన్నారు? బాగున్నారా? లైక్ ఇవ్వండి friends. Good evening, welcome to our channel. Gobi ready చేసావా అక్క? రెడీగా ఉందిరా, వేసి పెట్టాను. ఇంకా క్యాబేజీ కట్ చేస్తున్నా. నువ్వు వస్తా నువ్వు ఎప్పుడు రావట్లేనే రావట్లేవు.
ఒక ఫోటో తీసుకోండి.
తీసుకున్నా.
బద్వేలు దాటిన తర్వాత నా లేకపోతే బద్వేలుకి ఇవతల అక్క మీ షాపు. గుంతపల్లె రోడ్ రా, గుంతపల్లె రోడ్ సర్కిల్ వస్తుంది. బద్వేలుకి వెళ్ళకూడదు, బద్వేలుకి వెళ్ళకముందుకి గుంతపల్లె రోడ్డు సర్కిల్ వస్తుంది. సర్కిల్లోనే మన షాప్ అయితే లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. చూసినా అన్నావు కదా, బస్సులో వెళ్తూ వెళ్తూ చూసా అక్క, నిన్ను కూడా చూశాను అని అన్నావు కదా. సరిగ్గా ఐడియా లేదు అక్క. ఓకే ఓకే, మంచిది. ఓకేరా. గుర్తుకుండాలి కదా, ఒక్కసారి చూస్తానే ఏం గుర్తుంటుంది. బద్వేలికి పోకముందే నా అక్క మీ షాపు? అవును, బద్వేలికి పోకముందుకే షాపు. తర్వాత మనం వెళ్ళిన తర్వాతకి ఇంకా ముందర కాలేజ్ మెట్ట వస్తుంది. కాలేజ్ మెట్ట ఇంకా ముందర అట్లా 2-3 సర్కిల్స్ వస్తాయి. సర్కిల్స్ అయితే ఒకటి సర్కిల్ అయితే మెయిన్గా చెప్పాలంటే గుంతపల్లి రోడ్లోనే ఉంటుంది రా. ఇంకా కాలేజ్ మెట్ట దగ్గర అయితే నార్మల్ సర్కిల్ అంటూ ఉండదు, మామూలుగా ఉంటుంది. సర్కిల్ అంటూ ఇక్కడనే ఉంటుంది, గుంతపల్లి రోడ్లోనే. ఇంకా మా అక్కడ నుంచి ఇంకా సెంటర్లో ఉంటుంది, ఇంకా బద్వేలు సెంటర్లో సర్కిల్. ఇదే ఐడియా. ఇంకా కాలేజ్ మెట్ట ఉంటుంది కదరా, కాలేజ్ మెట్టకు ఇవతలే.
బస్సులో కండక్టర్కి ఏమని చెప్పాలి అక్క? మీ షాప్ దగ్గర దిగాలి అంటే గుంతపల్లి రోడ్ అని చెప్పేసేరా, గుంతపల్లి రోడ్ అని చెప్పేసి దిగేసేయి. దిగుతానే నీకు లెఫ్ట్ సైడ్లో నీకు షాప్ కనిపిస్తుంది, fast food centre. 2 members అయితే లైవ్లో ఉన్నారు ఫ్రెండ్స్. లైక్ ఇవ్వండి. గుడ్ ఈవినింగ్. హైలో ఉండకండి friends. Welcome to our channel. లైవ్లో ఉండే వాళ్ళు లైక్స్ ఇవ్వండి friends. Good evening, welcome to our channel. Tea తాగేశారా? Snacks తినేసారా? 3 members అయితే లైవ్లో ఉన్నారు.
నందిని ఉన్నావా లైవ్లో? హాయ్ హాయ్ అండి, good evening, welcome to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? లైవ్లో ఉండేవాళ్ళు లైక్స్ ఇవ్వండి ఫ్రెండ్స్.
సరిగ్గా ఐడియా లేదక్కా. బద్వేల్కి రాకముందేనా అక్క మీ షాప్? బస్లో కండక్టర్కి ఏమని చెప్పాలి అక్క మీ షాప్ దగ్గర దిగాలి అంటే? హాయ్ హాయ్ అండి, good evening. Welcome to our channel. Tea తాగేసారా లైవ్లో ఉండేవాళ్ళు? లైక్స్ ఇవ్వండి ఫ్రెండ్స్, సైడ్లో ఉండకండి.
20నా?
Received 20 rupees on Paytm.
హాయ్ అండి, hi, good evening, welcome to our channel. బా చిన్నగా పోరా నాయనా. మన మెంబర్ అయితే లైవ్లో ఉన్నారు. హాయ్ అండి, hi, good evening. Okay, bye bye. Thank you so much లైవ్కి వచ్చినందుకు, సపోర్ట్ చేసినందుకు.